అలా ఉండదు. తన వలే, అరే నేను తిన్నాను, నా భార్య తిందా? నేను ఇలా ఉన్నాను, నా భార్య ఏంటి? ముప్పై సంవత్సరాలు నా వివాహమై ఎన్నడూ మా జీవితంలో గొడవ లేవు. ఇద్దరు కలిసి తినేవారు. కొంచెం కూర ఉంటే చిరి సగం వేసుకునేవారు. నేననేవాడిని, వద్దు వద్దు, నువ్వేది ఈ కూర అంతా నువ్వు వేసుకో, ఎందుకంటే నేను పచ్చడి తినగలను, నువ్వు తినలేవు. లేదండి నేను పెరుగన్నం తినగలనండి, కాబట్టి మీరు వేసుకోండి అనేది. సరేలే, ఉన్నది ఇద్దరు చేతి కొంచెం వేసుకుందాం. అది మా కుటుంబం. ముప్పై సంవత్సరాలు ఎన్నడూ గొడవ పడటం కానీ అలిగి వెళ్ళటం కానీ. ఇదిగో మా సంఘం ఉంది, చర్చి ఇక్కడ మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు సంఘటన. ఒకరు చెప్పలేరు, ఆ ఎలాగే గొడవ పడ్డారు ఎన్నడూ చెప్పలేరు. మా పిల్లలు ఇక్కడే ఉన్నారు, వివాహమైనప్పుడు ఉన్నారు. ప్రియులారా, ఎన్నడూ మా జీవితంలో గొడవలు అడగ అలగటము మాకు తెలియదు. నా సొంత శరీరం వలె నేను ఆమెను ప్రేమించాను అమ్మగారిని. అమ్మగారు నేను లేకపోతే ఆవిడ కనిపిస్తా మాట్లాడుతూ ఉండేవారు. ఎలాగా అసలు విడవ విడ విడదీయటం అన్నది కష్టమయ్యేది. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏం పిలుస్తారండి? బావా. బైబిల్లో లేదు. బైబిల్లో ఏముంది? యజమాని అని పిలిచేదట, యజమాని అని పిలిచేదట. శారా ఏం పిలిచేదండి? బైబిల్లో తన యజమాని యజమాని అని పిలిచేదండి. దేవుని వాక్యం ప్రకారం మనం నడుస్తున్నాము. ఎలాగా బలహీనమైన ఘటమైన సన్మానించాలి? మొదటి పేతురు మూడవ అధ్యాయంలో ఆరో వచనంలో, ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరు యోగ్యంగా నడుచుకొనుచు ఏ భయము బెదిరి బెదిరిగా ఉన్నాయట ఆమెకు పిల్లలవుతారు. వివాహం అంటే నాలుగోది సమర్పణ. మొట్టమొదట ప్రభు సమర్పించుకోవాలి, ఆ తర్వాత ఒకరికి ఒకరు సమర్పించుకోవాలి. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటామో అప్పుడు ప్రభు ఈ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాలలో ఘనమైనదని ప్రభు చెప్పాడు. ఐదు దినాలు ప్రభు సృష్టించాడు. అన్ని విషయాలు ఆర్థిక, సామాజిక, శాస్త్రీయ, సాంకేతిక, ఈ లోకంలో ఏ ఏ రంగాలు ఉన్నాయో అన్ని రంగాలలో విలువైనటువంటిది ఈ యొక్క వివాహ వ్యవస్థ. కాబట్టి సృష్టించాడు, సృష్టిని కలుగు కాక అన్నారు. ఆరో దినాన తన పోలికలో దేవుడు మానవుని తయారు చేసి మట్టితో బొమ్మను గీసి తన జీవవాయువును ఊదగా జీవించి ఆత్మయ్యాడు. కాబట్టి ఆయనకు ఆదాము అంటే భూ సంబంధి అయిన వాడు అని పేరు పెట్టాడు. ఆయనకి సాటి సహాయం ఒక్కడే ఉన్నాడు అని ఏం చేశాడండి? ఏడవదిగా, ఆరోది పురుషుడు, ఏడవదిగా స్త్రీని ఆయన ప్రక్కనెముకలోని తీశాడు. అది ఏడవదిగా చేసింది ఆరో దినానే. అది ఏంటి? స్త్రీగా చేశాడు. తీసుకొని ఆదాం దగ్గర తీసుకొస్తే, నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము, నరిలో నుండి తీయబడింది కాబట్టి నారి. కాబట్టి పురుషుడు నెంబర్ వన్. దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని వాక్యంలో ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
ఎఫెసీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో పురుషుడు నెంబర్ వన్ ఫస్ట్ వదలాల్సింది ఎవరినట? తండ్రిని. నెంబర్ టూ తల్లిని విడచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఒక్క శరీరము. భార్యాభర్తల మధ్యలో తల్లిదండ్రులు ఎవరి సంబంధము ఉండకూడదు. పురుషుడు మొట్టమొదటి విడవాల్సింది తండ్రిని. తండ్రిని విడవడం చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంతవరకు నడిపించాడు, ఇంతవరకు పోషించాడు, ఇంతవరకు మా నాన్న చూసుకున్నాడు, ఇంత కష్టపడ్డాడు మా నాన్న. ఆ తర్వాత అమ్మ ఇంట్లో వంట ఎంత కష్టపడి నాకు ఏం కావాలి వండి పెట్టింది. నెక్స్ట్ అమ్మ. కొంతమంది అమ్మను ముందు ప్రేమిస్తారు ఎక్కువ, ఆ తర్వాత తండ్రిని ప్రేమిస్తారు. బైబిల్ చెప్తుంది తండ్రిని తల్లిని విడచి భార్యను హత్తుకుంటాడు, వారిద్దరూ ఒక్క శరీరం అవుతారు. కాబట్టి ఎన్నడూ కూడా వీరి మధ్యలో వేరే వారంటూ రాకూడదు. ఒక సహోదరి చెప్తుంది, అయ్యా ఒక పాప చెప్తుంది, మా ఆయన కూర తక్కువ, కూరలో ఉప్పు తక్కువైతే నా భార్య కూరలో ఉప్పు తక్కువ వేసింది డాడీ అని చెప్తాడు. ఈరోజు ఉప్మా వండింది, ఉప్మాలో ఉప్పు లేదు. నీ చేత భర్తకి భార్యకి చేత కాలేదనుకోండి, ఎవరు భార్య? సగభాగం నీకు సగభాగం. సాటి సహాయంగా ప్రభు ఇచ్చాడు. సాటి అయిన సహాయము తల నుండి తీయలేదు, కాలు నుండి తీయలేదు, ప్రక్కన ఒక సరైన సహాయంగా ఇచ్చాడే. చేత కాకపోతే నువ్వు నేర్పాలి, లేకపోతే ఉప్పు బాగలేదు, లేకపోతే కొంచెం ఉప్పు వేయి, లేకపోతే నువ్వు కొంచెం చేతనైతే చేయొచ్చు. లేదు లేదండి, ఫలితముగా కుటుంబము దుఃఖంలో ఉందండి, విచ్ఛిన్నమైపోయింది. వేరే కూడా భర్త ఆ మామగారు ఆ అమ్మాయి ఫోన్ చేసి, ఏమ్మాయి ఏంటి ఉండేది నువ్వు? అమ్మాయికి రాదు పాపం, చదువుకున్న అమ్మాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పని చేసుకుంటుంది. ఆ పని చేసుకుంటూ ఉంటే పని చేయడమే కష్టం. సరే ఉద్యోగం మాట్లాడి ఇంట్లో నుండి పని చేస్తుంది, మళ్ళీ జీతం కావాలి, డబ్బులు కావాలి, మళ్ళీ మనిషికి డబ్బులు కావాలి, పని మాత్రం పని కూడా కావాలి. సాఫ్ట్వేర్లో ఎంత టెన్షన్ ఉంటుందో తెలుసా? ఊరికి కూర్చుంటే అర్థం కాదు. వారు ఏసీలో ఉండి పని చేస్తున్నారు అనుకున్నారు, కానీ ఏసీలో ఎందుకున్నారు తెలుసా? అవే కాదు వేడెక్కేది, కంప్యూటర్లు కాదు వేడెక్కేది, బుర్రలు కూడా వేడెక్కుతాయి. అందుకే వారికి సాఫ్ట్వేర్లో ఏసీలు పెట్టి ఏసీలో ఉంచేదాన్ని. ఈ బుర్రలు వేడెక్కకుండా కొంచెం కూల్ డౌన్ అవడానికి కొంచెం వాళ్ళకి అది ఆ దానిలో ఉంచుతారు. ఏదో ఏసీలో ఉన్నారు అనుకుంటారు, కానీ ఎంత కష్టపడతారో చాలా మందికి అర్థం కాదు. ఏ ఎందుకు సహాయం పడవు, ఎందుకు చెయ్యు అని చాలా ఎక్కువ మాట్లాడుతుంటారు. ఉద్యోగం మానేస్తుందయ్యా, ఇంట్లో ఉండి వంట చేస్తుందయ్యా, మళ్ళీ డబ్బులు కావాలి. మనుషులు ఈ దినాలు ఎలా తయారైపోయారు చూడండి. దేవుని భయం లేని భర్తలు కొంతమంది ఉన్నారు, జాగ్రత్త.
సాటైన సహాయంగా ప్రభు భార్యనిచ్చాడు. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నరిలో తీయబడింది నారీ అని చెప్పాడు. ఆదాముకి దేవుడు ఆత్మీయ వివేచన ఇచ్చాడు కాబట్టి, దేవుడు ఆయన పోలికలు చేశాడు కాబట్టి అతను వెంటనే అర్థం చేసుకోగలిగాడు. ఈ దినాలలో అర్థం చేసుకునే భర్తలు తక్కువగా ఉన్నారండి. ఎందుకంటే దేవుని పోలిక వారిలో లేదండి. కొంతమంది పేరు చెప్పుకోవడానికి మారు మనసు అంటున్నారు. కొంతమంది మాయ మనసులో ఉండేవారు భర్త విలువ తెలియదు, భార్య విలువ తెలియదు, కుటుంబస్తుల విలువ తెలియదు. అటువంటి వారు కుటుంబాన్ని సంఘానికి ఉపయోగపడేగా, కుటుంబం వారి జీవితంలో ఉపయోగపడే వారిగా సంపాదించుకోలేరు. వారి పుట్టే బిడ్డలు కూడా భయంకరంగానే పుడతారండి. ఎందుకంటే వీరి ఆలోచన సరిగా ఉండదు కదండి, వీరి మైండ్ స్ట్రక్చర్ సరిగా ఉండదు కాబట్టి వారి పుట్టే పిల్లలు కూడా ఆ చీకటి ఆలోచనతోనే పుట్టే పుడతారండి. నీ ఆలోచనలు, నీ జీన్ సరిగ్గా ఉంటే, నీ మైండ్ సరిగ్గా ఉంటే నీ పుట్టే పిల్లలు కూడా శ్రేష్ఠులు అవుతారు. నీలో చెడు ఆలోచనలు, చెడు మాటలు, చెడు స్వభావం నీలో ఉన్నప్పుడు నీ పుట్టే బిడ్డల్లో కూడా ఆ దుష్ట ప్రభావం వారిలో పనిచేస్తుంది. ఆలోచించుకోండి. దేవుడు ప్రేమించి, అందుకే క్రైస్తవ కుటుంబాల్లో, దేవుని భయం ఉన్న కుటుంబాల్లో పిల్లలు చాలా విలువైన వాళ్ళు అవుతారు. ఎందుకంటే దేవుని భయంతో మేము పెరిగాము, దేవుడు చెప్పినట్టుగా మా కుటుంబ జీవితం నడిచింది. ఎన్నడూ అమ్మగారు మా జీవితంలో ఏ గొడవలు మాకు లేవు. నాకు ఇద్దరు బిడ్డలు దేవుడు ఇచ్చాడు. ఒక బిడ్డ, ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఒక బిడ్డ చూస్తా ఉంటే తొమ్మిదో తరగతిలోనో ఎనిమిదిలోనో ఎలాగా మురికి నీళ్ళలో నుండి ఎలా నీటిని ప్యూరిఫై చేయగలము అన్నది కనుక్కుంది. మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలోనే ఫస్ట్ వచ్చేసింది. అలాగా మన రాష్ట్రపతి గారు, అలాగా మా ఎవరు అబ్దుల్ కలాం గారు అవార్డు ఇచ్చారండి. రెండో బిడ్డ చూస్తా ఉంటే ఆ ఇంజనీరింగ్ ఆర్వీఆర్లో టాపర్గా వచ్చింది. మన యూనివర్సిటీ మొత్తంలో, యూనివర్సిటీ ఎన్ని కాలేజీలు ఉంటాయి అన్నింటిలో టాపర్గా వచ్చింది ఐదవదిగా. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిభ అవార్డు ఇచ్చారు రెండు వేల పదిహేనులో. ఎందుకు ఇది చెప్తున్నానంటే, మనము మన మైండ్ సెట్ మంచిగా ఉన్నప్పుడు మన బిడ్డలు విలువైన వారిగా లేస్తారు. చిన్నప్పుడు నేను పదమూడు టీనేజ్ లోపే మారు మనసు పొందాలని నా పిల్లలకి చెప్పాను. పన్నెండు కాదు, థర్టీన్ టు నైన్టీన్ ఇది డేంజర్ వయసు. ఎవరి బిడ్డల జీవితంలో మార్పులు వచ్చే వయసు. ఈ వయసు చాలా అపాయకరమైన వయసు. కాబట్టి ఆ భయంకరమైన చెడు లక్షణాలు మనకు రాకుండా ఉండాలంటే పన్నెండు సంవత్సరాల లోపే మారు మనసు పొందాలని నేను చెప్పాను. అలా వారు పన్నెండు సంవత్సరాలకే దేవుని సేవకు మారు మనసు పొందారు. మా చిన్న పాప ఇంకా కొన్ని రోజులు ఉందనగా నేను ఆ బిడ్డ చెప్పాను, నువ్వు మారు మనసు పొందకపోతే నేను దేవుని సేవ చేయను, సేవ ఆపేస్తానని చెప్పాను.
అని సేవకు వెళ్ళాను. తిరిగి వచ్చినప్పటికీ ఆ బిడ్డ కళ్ళన్నీ ఇంతలా వాసి ఉన్నాయి. ఆ వచ్చేప్పటికి కాళ్ళ మీద పడి ఏడుస్తుంది, డాడీ మిమ్మల్ని దుఃఖ పెట్టాను, మీ మాట కొన్నిసార్లు వినకుండా మీ మీద చాలా తప్పుపాటు చేశాను, కొన్ని దొంగ డబ్బులు దొంగిలించాను. అలాగా ఒక్కొక్కటి ఒప్పుకొని రక్షణ సంపాదించుకున్నాను. ఇది నన్ను వారిద్దరు ఒకటి పాప డాక్టర్, అల్లుడు గారు ఇక్కడే ఉన్నారు, పెద్ద డాక్టర్, సిఎంసి వేలూరులో డాక్టర్గా పనిచేస్తుంటారు, వాస్కులర్ సర్జన్గా పనిచేస్తుంటారు. అలాగే చిన్న అల్లుడు గారు ఆయన కూడా సాఫ్ట్వేర్ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, హార్డ్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు, ఇక్కడే ఉన్నారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, భార్యాభర్తలు దేవుని భయంలో ఉన్నవారైతే మైండ్ సెట్ చాలా మంచిగా ఉంటుంది, విలువైన వారిగా ఆ పిల్లలు పైకి లేస్తారు. నీవు దేవుని భయం లేకుండా నీ ఇష్ట ప్రకారం బ్రతికావంటే నీ పిల్లలు నీకంటే దౌర్భాగ్యులు అయిపోతారు, గుర్తుపెట్టుకో. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, పురుషుడు తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకుంటాడు. దివ్య నీలో నుండి తీయబడింది కాబట్టి ఆమె నీలాగా చూసుకోవాలి. భార్య అంటే ఎక్కడో ఎవరు ఎక్కడుండో వచ్చినా ఆమె కాదు, నీకు దాసి కావటానికి కాదు, నీకు వంట చేసి పెట్టడానికి, నీ బట్టలు ఉతకడానికి, నీకు ఊడిగం చేయడానికి కాదు. సాటి సహాయంగా ఇచ్చాడు. నువ్వెందుకు చేయవు? ఆమె ఎందుకు ఉద్యోగం చేసి రావాలి, ఇంట్లో పనిచేయాలి. ఇది భార్య సాటి సహాయం అన్నాడు కానీ డౌన్ అనలేదు, అప్ అనలేదు ప్రభు. కాబట్టి ఇద్దరు భార్యాభర్తలు దేవుని పైన కలిగిన వారు ఇద్దరు కలిసి పని చేసుకుంటారు. నువ్వెక్కువ నేను తక్కువ, లేకపోతే నేను తక్కువ నువ్వెక్కువ, ఇవి అన్నడూ ఉండవు. దేవుని భయంలో ఉన్న కుటుంబాలు అయితే అలాగ ఉంటాయి. దేవుని వాక్యంలో దేవుని వాక్యం చెప్తుంది, భార్య దొరికిన వారికి మేలు దొరికెను అని దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనము, దివ్యాన్ని నీకు మేలుగా ఇచ్చాడు కేరి. అలాగే పంతొమ్మిదవ అధ్యాయం సామెతలు పద్నాలుగవ వచనంలో సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దివ్య సుబుద్ధి కలిగినటువంటి దానిగా ఉంటే దేవుడిచ్చిన గిఫ్ట్గా ఉండాలి. కాబట్టి గుణవంతైన భార్య దొరుకుట అరుదు. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పదవ వచనము, ముత్యము కంటే అమూల్యమైనటువంటిది. భర్త, నేను ఇది కొన్ని చెప్పేసి ముగిస్తాను. భర్త ఉండాలి, భార్య ఎలా ఉండాలి, నేను టైం చూసుకుంటున్నా. భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి. నెక్స్ట్ ఫస్ట్ భర్తగా విలియం కేరీ ఎలా ఉండాలో చెప్తా. సామెతలు పద్దెనిమిది ఇరవై రెండు, భార్య దొరుకుట నాకు మేలు, నాకు మేలుగా దేవుడు దివ్యాన్ని ఇచ్చాడు అనుకోవాలి. రెండు, భార్య దేవుడిచ్చిన అనుగ్రహము అనుకోవాలి. మూడు, ప్రభు ఇచ్చినటువంటి దానము గిఫ్ట్ అని నమ్మాలి. పంతొమ్మిది సామెతలు పద్నాలుగు. నాలుగోది ఆదికాండము రెండవ అధ్యాయం పదవ వచనము, సాటి సహాయము అని ఆలోచించాలి. మలాకి రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో పెళ్లాడిన భార్య ఎడల నమ్మకముగా ఉండాలి. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఎలాగ దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తోంది. రెండు, భార్యకు శిరస్సుగా ఉండాలి, నీవు తలగానే ఉండాలి. నెక్స్ట్ ఇరవై ఐదవ వచనము ఎఫెసీలో, ప్రభు తర్వాత తన వలె తన భార్యను ప్రేమించాలి. ఇరవై ఐదో వచనం, ముప్పై మూడవ వచనం. నీ వలె నీ భార్యను ప్రేమించాలి. మొట్టమొదటి ప్రభువుని ప్రేమించాలి, ఆ తర్వాత నీ భార్యను ప్రేమించాలి. అలాగా నిలబడి భార్యను పోషించాలి. భార్య మీ అక్క మీ అమ్మ దగ్గర నుండి తీసుకొనిరా, అది పట్టుకురా, మోటార్ సైకిల్ పట్టుకురా, ఇది పట్టుకురా అంటున్నావంటే నువ్వు ఒక సంచి తీసుకొని రోడ్డు మీద అడుక్కోవడం బెటర్. పోషించలేనుడు నువ్వు అడుక్కోవయ్యా. అర్థమవుతుందా? ప్రియులారా, భర్త భరించాలి, పోషించాలి. భర్త అంటే భరించేవాడయ్యా, పోషించాలయ్యా భార్యని, పిల్లల్ని. ఎక్కడో ఎక్కడో ఆధారపడటం కాదు, అప్పులు తెచ్చి పెట్టడం కాదు, పోషించాలి. ఎట్లా దేవుని వాక్యం చెప్తోంది, ఆమెను పోషించాలి, సంరక్షించాలి, సంరక్షించాలి. ఒక దినాన్ని ఇద్దరు భార్య భర్తలు ప్రయాణం వెళుతున్నారట. వెళుతూ ఉంటే సడన్గా ఎలుగుబంటి వచ్చేసిందట. ఈ కుర్రవాడు హడావుడి ఎక్కి చెట్టు ఎక్కేశాడు. భార్యను వదిలేసి ఇద్దరు మాట్లాడుకు చెట్ట బట్టలు వేసుకుంటా చిక్కారు వెళ్తే ఏమొచ్చింది? ఎలుగుబంటి వచ్చిందట. హడావుడు హడావుడిగా హడావుడిగా చెట్టు ఎక్కేశాడు. ఈ భార్య అలాగా పడిపోయి కదలకుండా పడుకొని ఉంది. కొంచెంసేపటికి అది చూసింది, ఊపిరాడకుండా అలాగే పడిపోయిన అమ్మాయిని చూసి వదిలేసి వెళ్ళిపోయింది. నిదానంగా భర్త వచ్చి, ఏంటి దేవుడు భలే కాపాడాడు కదా అంటుందా అని అంటే, ఏంటి ఎలుగుబంటికి ఏం చెప్పింది? అపాయంలో కష్టాలు వదిలిపెట్టినవాడిని, వదిలి పారిపోయే వాటి విషయమై జాగ్రత్త అని చెప్పింది అని చెప్పాడు. ఏమని చెప్పిందంటే ఎలుగుబంటి, భార్య అపాయంలో ఉండగా వదిలి పారిపోయే వాడిని చూచి నువ్వు జాగ్రత్తగా ఉండు అట్లాంటి వాడి విషయమై చెప్పింది అని చెప్పాడు. చెప్పిందంటే ఈ అమ్మాయి. అలా కాదు, సంరక్షించాలి, కాపాడుకోవాలి. దేవుని వాక్యంలో మొదటి తిమోతి ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆత్మీయంగా కూడా చూసుకోవాలి. శరీరరీతిగానే కాదు, ఆత్మల వర్ధిల్లితే అన్నింటిలో వర్ధిల్లుతాం. అలాగే మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం మూడు నుండి ఐదు వచనాల్లో దాంపత్య సుఖం అందించాలి. మొదటి పేతురు మూడు ఏడు బలహీనమైన ఘటమని గ్రహించి ఆమె ఆత్మ ఎదుగుదలకు సహకరించాలి. ఇంటి పనుల్లో సహాయం చేయాలి. జబ్బు వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు కసురుకోకూడదు. మీ అమ్మని పిలువు, వాళ్ళని పిలువు కాదు, నువ్వు సహాయపడాలి. ఓసారి తలనొప్పితో ఉన్నప్పుడు నా భార్య నేనే జెండు బామ్ తెచ్చి రుద్దేవాడిని, ప్రార్థన చేసేవాడిని. నాకు వచ్చిందో రాదో వచ్చినట్టుగా టీ తీసుకొని వెళ్ళి నేను ఇచ్చేవాడిని. ఎలాగ బాగా పోయినా ఏమండి చాలా బాగుందని లేచి కూర్చునేది. ప్రియులారా, అలాగా తగిన సహాయం మనము చేయాలి. అలాగే మొదటి పేతురు మూడు ఏడులో బలహీనమైన ఘటమని ఆమెకు తగిన విధంగా చూసుకోవాలని వాక్యం చెప్తుంది. ఇద్దరు ఒక్క శరీరము, సమస్తము ఇద్దరికి చెందిన అని అనుకోవాలి. ఇది నాది నీది అన్నది ఉండకూడదు. ఇది నా జీతము, ఇది నీ జీతము కూడదు అనకూడదు. ఈ నా వాళ్ళు మీ వాళ్ళు అనకూడదు. ఆ తల్లిదండ్రులని దివ్య వాళ్ళ తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులుగా, ఆ కుటుంబస్తులు నీ కుటుంబస్తులుగా ఎంచుకోవాలి. విలియం కేరీ యొక్క కుటుంబస్తులు నీ కుటుంబస్తులుగా ఎంచుకోవాలి. ఎప్పుడైతే అలాగా వా తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులుగా ఎంచుకుంటే ఎన్నడూ గొడవలు మన కుటుంబాల్లో ఉండవు. నా భార్య అనేది ఇప్పుడు మా తల్లిదండ్రులు వదిలిచ్చానండి, మా అత్తయ్య గారు మా అమ్మయ్య గారు వీరే నా తల్లిదండ్రులు అన్నది.
మా నాన్నగారు అమ్మగారు నాకు కూతురు వచ్చింది అన్నారు. అలాగా మా కుటుంబంలో గొడవలు లేకుండా ప్రశాంతంగా సాగింది. దేవుని దగ్గరికి వచ్చిన మనము ఈ విధంగా ఉన్నప్పుడు కుటుంబం ఉన్నతంగా సాగుతుంది. మంచి పనులు చేస్తుంటే మంచిగా వండిన బాగా పోయినా చాలా బాగుండేవు అని ప్రోత్సహిస్తే, ఉప్పు తక్కువైనా చాలా బాగుంది, కొంచెం ఉప్పు వేస్తే బాగుండేది అని నువ్వే వేసి పెట్టావనుకోండి, ఆ భార్య చాలా ఆనందపడుతుంది. అలాగే ఇతరుల పట్ల ఇతరులు ఎదురు ఎదురుగా భార్యను అమర్యాదగా మాట్లాడకూడదు. విలువ లేకుండా భార్యని ముందు భార్యను మాట్లాడకూడదు. ఇతరులు మీ ఇంటికి వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా వారి పట్ల వారి ముందు నీ భార్య ఎట్లా ప్రవర్తించకూడదు. భార్య వారన్నీ వదిలిపెట్టి నీ దగ్గరికి వచ్చింది కాబట్టి ఆమె చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా పొరపాటు చేస్తే క్షమించని అడగటం నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా నెక్స్ట్ దివ్య మొదటి పేతురు మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. సాధువైన మృదువైన కలిగి ఉండాలి. భర్తకు చేయాల్సిన విధులేంటో జాగ్రత్తగా నిర్వర్తించాలి. భర్త సహకారం జాగ్రత్తగా ఇవ్వాలి. భర్తకు నమ్మకముగా ఉండాలి. మొదటి కొరింథీ పదకొండు మూడు భర్తను శిరస్సుగా ఎంచుకోవాలి. ఎఫెసీ ఐదు ఇరవై రెండు, ఎఫెసీ మూడు, కొలసి మూడు పదిహేడు అన్ని విషయాలలో భర్తకు లోబడాలి. దాంపత్య సుఖాన్ని అందించాలి. మొదటి తిమోతి రెండు పన్నెండు భర్త మీద అధికారము చలాయించకూడదు. కీర్తనలు నలభై ఐదు పది, రూత్ ఒకటి పదహారు. కీర్తన గ్రంథం నలభై ఐదు పది, నీ స్వజనులను తండ్రి ఇంటి వారిని మర్చిపోవాలి. మా వదిన మా అన్నయ్య గారికి నాకు ఒకేసారి వివాహమైంది. మా వదిన గారు చాలా ఇదిగా మంచిగా ఇదిగా ఉంటారు. ఇంట్లో అందరిలో కొంచెం మంచిగా ఆరోగ్యంగా ఉండేవారు. ఆ ఎప్పుడు వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంటే మహాప్రేమ, కదిలితే వెళ్తాననేది. మా అన్నయ్య గారి సేవకుడు ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళాలంటే ప్రభువుని అడుగు అన్నారు. మాడికి మా తల్లి అంటున్నావు తండ్రి అంటున్నావు, కాదు ప్రభువుని అడుగు. ప్రార్థన చేస్తే ప్రభు చెప్పాడట. ఏం చెప్పాడు? కీర్తన నలభై ఐదు పది. ఏం చెప్పింది అక్కడ? ఏముంది ఏముంది చదువు. కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదవ వచనం దివ్య చదవాలి. కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదవ వచనం.
కుమారి,
కుమారి ఆలకించుము, ఆలోచించి వేకు, స్వజనమును అది తండ్రి ఇంటిని మరువము.
ఆలోచించి చెవియొగ్గు, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము.
రూతు విగ్రహాధికురాలు. మనకులాగా వాక్యం వినలేదండి.
అత్తగారిని గమనించింది. ఈ మోయాబు చెత్తకుండి నుండి బెత్లెహేము రొట్టె గృహానికి వెళ్ళాలని పశ్చాత్తాపడుతూ ఉన్న నయోమి అత్తగారిని చూసినటువంటి రూత్ తోడికోడలు వెళ్ళిపోయింది. కానీ రూత్ మాత్రం అత్తని ఎడబాయలేదు. తన ప్రాంతాలన్నీ విగ్రహారాధన స్థలాలన్నీ విడిచిపెట్టి అత్తగారితో బయలుదేరింది. కాబట్టి జీవితంలో మర్చిపోవాలి. నువ్వు క్రొత్త ఇంటికి వచ్చావు, పాత ఆలోచనలు, పాత మా ఇల్లు, మా అమ్మ ఇవి కాదు. నీ కుటుంబం నువ్వు కట్టుకోవాలి. జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టు. ఇంతవరకు కుమారివి, ఇప్పుడు స్త్రీ అవుతున్నావు, కుటుంబానికి వచ్చావు. కాబట్టి స్వజనాన్ని, తండ్రి ఇంటిని మర్చిపోవాలి. భర్త చేసే మంచి పనులకు మెచ్చుకొని పొగడాలి. ఇద్దరు ఒక్క శరీరం, సమస్తము ఇద్దరికి చెందినవి అన్న ఆలోచనతోనే ఉండాలి. ఇతరుల ఎదుట భర్త ఎడల అమర్యాదగా ప్రవర్తించకూడదు. ఏదన్నా పొరపాటు చేస్తే ఏం చేయాలి? క్షమించు అని చెప్పడం నేర్చుకోవాలి. కాబట్టి భర్తతో కలిసి కుటుంబ విషయంలో చర్చించాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి. భర్త యజమానుడు, మొదటి పేతురు మూడు ఆరులో యజమానుడు అని పిలవాలి. కలిసి ప్రార్థన చేయాలి. ప్రతి వారానికి ఒక రోజన్నా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం చదవాలి. వివాహమైన తర్వాత నా భార్యకి చెప్పాను, నువ్వు సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం నీ జీవితంలో నేను చూడాలి అన్నాను. ముప్పై ఒకటో అధ్యాయం అంతా చదువుతుంటే భార్య ముత్యము కంటే అమూల్యమైనది, భర్త నమ్మక ఆమె ద్వారా లాభము వస్తుంది, భర్త బ్రతికినంత కాలం మేలుకరంగా జీవిస్తుంది. పన్నెండవ వచనము, పద్నాలుగు పదిహేను పంతొమ్మిది వచనాలలో చీకటితో లేస్తుంది, కష్టపడి పనిచేస్తుంది. ఇరవై వచనము త్యాగపూరితమైన మనస్సు, పెట్టే స్వభావం ఉంది, అతను ఘనపరుస్తుంది. ఇరవై ఐదవ వచనము జరగబోయే కాలం విషయమై ముందే ఆలోచిస్తుంది, ముందే పొదుపు చేస్తుంది. రేపటి కొంతని ఇప్పుడే దాస్తూ ఉంటుంది. జరగబోయే దాని విషయమై జాగ్రత్త కలిగి ఉంటుంది. ఇంటి వారి నడతలు జాగ్రత్తగా కనిపెడుతుంది. ఎలాగ రాబోయే కుటుంబం విషయంలో, బిడ్డల విషయంలో ఏం చేయాలి ఇప్పుడు నుండి కనిపెట్టుకునే మెట్లో ఉంటుంది. అలాగా భర్త, పిల్లలు, బంధుమిత్రులు అభినందనలు పొందుతుంది. కాబట్టి వైఫ్ అని ఆమె, వైఫ్ అంటే డబ్ల్యూఐఎఫ్ఈ విజ్డమ్, జ్ఞానం కలదిగా ఉండాలి. ఇండస్ట్రీ I అంటే కష్టపడి పనిచేసేదిగా ఉండాలి. ఎఫ్ ఫెయిత్ఫుల్, నమ్మకస్తురాలుగా ఉండాలి. చివరిగా ఈ ఎకానమీ, పొదపరిగా ఉండాలి. వైఫ్, విజ్డమ్, ఇండస్ట్రీ, నెక్స్ట్ ఇంకా చూస్తా ఉంటే ఫెయిత్ఫుల్, కష్టపడి ఆ నమ్మకస్తురాలుగా ఉండాలి. నెక్స్ట్ ఎకానమీ, పొదపరిగా ఉండాలి. అలాగే నడుచుటకు ప్రభు దయచూపును కాక. రోమా పదహారో అధ్యాయంలో అకుల ప్రిస్కిల్ల కుటుంబాలు ఉన్నాయి. మొదటి కొరింథీ పదహారు పంతొమ్మిదిలో అకుల ప్రిస్కిల్లాలు వారి ఇంటినే సంఘంగా మార్చారు. ఎంతో మంది దీవెనగా ఉన్నారు. కాబట్టి ఈ వివాహ దినాన విలియం కేరీ దివ్య భార్యాభర్తలుగా కాబోతున్నారు. కొద్ది నిమిషాల్లో మన రిజిస్టర్ గారు వివాహం చేయబోతున్నారు. ఈ విధంగా వారి కుటుంబాన్ని కట్టుకొని అనేకులు దీవెనకరంగా ఉండాలని ప్రియ ప్రభు నామములో, ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి నిందించి దాన్ని లోపరుచుకొనుడి. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిది ప్రకారము ప్రభువే మీ కుటుంబాన్ని దీవించి అనేకులు దీవెనకరంగా ఉన్నట్లుగా ప్రియ ప్రభు చేయనుగాక. ఆమేన్. ఓకే, ఒక చిన్న పాట తర్వాత మన రిజిస్టర్ గారు వివాహ కార్యక్రమాన్ని జరిగి జరిపిస్తారు.
ఇన్ని నాళ్ళుగా వేచిన సమయం ఎదురుగా నిలిచింది. చిగురులు తొడిగిన క్రొత్త వసంతం రమ్మని పిలిచింది. దివ్యాసల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ. దివ్యాసల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ. అనురాగంతో ఒకటవ్వాలని, అనుకున్నవన్నీ నిజమవ్వాలని ఆశిస్తూ పాడుతున్న సుస్వాగతం, దీవిస్తూ శుభముగా ఈ పరిణయం. దివ్యాసల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ.
ఇన్ని నాళ్ళుగా వేచిన సమయం ఎదురుగా నిలిచింది. చిగురులు తొడిగిన క్రొత్త వసంతం రమ్మని పిలిచింది. ఇన్ని నాళ్ళుగా వేచిన సమయం ఎదురుగా నిలిచింది. చిగురులు తొడిగిన క్రొత్త వసంతం రమ్మని పిలిచింది. కలకాలం మీరు కలిసి ఉండాలని, చిరజీవం మీపై నిలచి ఉండాలని ఆశిస్తూ పాడుతున్న సుస్వాగతం. దీవిస్తూ శుభముగా మీ పరిణయం. వీటి ఆశల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ.